ఈ రోజు ఈ వీడియోలో నేను చూపించే cake వచ్చేసి ఇది chocolate cake. అత్తయ్య మావయ్య వాళ్ళు వచ్చారు, వాళ్ళ పెళ్లి రోజు అని cake చేశాను. ఈ cake ని నేను వన్ కేజీ చేశాను. వన్ కేజీ chocolate ఫ్లేవర్ చేశాను. ముందుగానే నేను డెకరేషన్ మొత్తం చేసుకోలేదు, జస్ట్ cake బేస్ని చేసి ఫినిషింగ్ చేసుకున్నాను అంతే. తర్వాత ఈ విధంగా chocolate మెల్ట్ చేసుకుని గనాచ్ వేసుకున్నాను. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని పైన రాశాను. బట్ నేను ఎప్పుడు చేసే మిస్టేక్ ఏంటంటే టర్న్ టేబుల్ పైన పెట్టి రాసేస్తాను. అలా రాసినప్పుడు ఏమవుతుందంటే అది మనం రాసేప్పుడు అలా జరిగిపోతుంది. సో అలా వంకరగా వచ్చేసింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
ఇంట్లోకే కదా అని లైట్ తీసుకున్నాను. ఈసారి బయటికి చేసేప్పుడు ఖచ్చితంగా సీరియస్ తీసుకోవాలి, లేకపోతే వాళ్ళ మొహాన్ని వేసుకొడతారు cake కట్టుకొచ్చి. ఇలా సింపుల్గా డిజైన్ చేసుకున్నాను. అలానే పైన స్ప్రింకిల్స్ కూడా వేసుకున్నాను. cake అయితే అత్తయ్య మావయ్య వాళ్ళ కోసమనే చేశాను, కానీ మా పిల్లలు వాళ్ళకి అంత అవకాశం ఇవ్వలేదు. ఒకరి తర్వాత ఒకరు వాడు ఊదేశాడని నేను, నేను ఊతాను అని వీడు, అలా మూడు సార్లు నాలుగు సార్లు వెలిగించాల్సి వచ్చింది క్యాండిల్స్ని. సో వాళ్ళ సరదా అంతా తీరిపోయిన తర్వాత అలా cake కట్ చేశారనమాట. cake టేస్ట్ అయితే అదిరిపోయింది. ఫుల్ వీడియో కావాలంటే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా మీ బంగారు చేతులతో సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయండి.